బాపట్ల పట్టణంలోని ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా జీ.వి.ఎల్. మోహన్ గౌడ్కు నియామక పత్రం అందజేశారు. సంఘం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని ఆయన హామీ ఇవ్వగా, మోహన్ గౌడ్ నాయకత్వంలో సంఘాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని జిల్లా ప్రధాన కార్యదర్శి రవికుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు మద్దిబోయిన తాతయ్య, చేజర్ల సతీష్, ఎన్ఎస్పి రాజు, మారం రవికుమార్, భాను తదితరులు పాల్గొన్నారు.
లో భాగంగా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా జీవీఎల్ మోహన్ గౌడ్ గారిని రాష్ట్ర అధ్యక్షుడు కేశవ శంకర్రావు గారు అందజేసిన నియామక పత్రాన్ని మరి జిల్లా గౌరవ అధ్యక్షులు మద్దిబోయిన తాతయ్య గారు మరి మేము కలిసి ఆయనకి ఈరోజు అందజేస్తున్నాము.
నాకు ఈ అవకాశం కల్పించిన బీసీ సంఘీయులకి, రాష్ట్ర అధ్యక్షులకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ప్రతి బీసీని కలుపుకొని జిల్లాలో బీసీల బాణి వినిపిస్తూ బీసీల ఐక్యత కోసం, బీసీల అభ్యున్నతి కోసం బీసీల అనుభవాలు చూశాను. కాబట్టి బీసీల అనుభవం అంటే అణగారిన వర్గాల నుంచి ఎన్ని ఇబ్బందులు ఉంటాయి సమాజంలో, అణగారిన వర్గాలకు నాకు కొంత అనుభవం ఉంది. దాన్ని తప్పనిసరిగా అందరి సూచనలు, సలహాలు తీసుకొని బీసీలని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన బీసీ సోదరులందరికీ నేను ధన్యవాదాలు.
సూర్యాపేట పట్టణంలో